అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఈ వీడియో పూర్తిగా వినండి. ఈ వీడియోలో ప్యూర్ కడీ జార్జెట్ వస్తాయి, అదేవిధంగా హ్యాండ్లూమ్ టిష్యూస్ వస్తాయి, చినోన్స్ వస్తాయి. త్రీ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయండి. ఎవ్రీ శారీ నేను ప్రైజింగ్తో సహా చూపిస్తాను. అండ్ అన్నీ కూడా అన్ఫినిష్డ్ శారీస్ అండి. ఎక్కడైనా మిస్టేక్ తగిలితే తగలచ్చు, అదైతే నేను క్లియర్గా చెప్తానండి. ఎవ్రీ శారీ అన్ఫినిష్డ్లో వచ్చిందండి. సో ఇది వచ్చేసరికి ప్యూర్ బెనారసి కడీ జార్జెట్ అండి. అస్సలు క్లాత్ కానీ శారీ కానీ మంచి బ్రైడల్ కలర్ అనమాట. మంచి రెడ్ అండి. టూ గుడ్ అంటే టూ గుడ్ ఉందనమాట. శారీ అయితే అద్దరిపోయిందండి. అండ్ ప్రైజింగ్స్ విన్నారు అంటే నో డ్యామేజ్ అండి, జస్ట్ అన్ఫినిష్డ్ వచ్చింది. అస్సలు ప్రైజింగ్ విన్నారు అంటే అద్దరిపోతుంది అనమాట. అటువంటి ప్రైజింగ్లో టుడే వచ్చేటప్పటికి మీకు కడీ జార్జెట్ ఫస్ట్ అన్ని కడీ జార్జెట్లో చూపిస్తానండి. అండ్ ప్రైస్ చాలా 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 వర్తబుల్ అండి. ఫోర్టీన్ డబల్ నైన్ ఓన్లీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. నో మిస్టేక్ అండి. అన్ఫినిష్డ్ ఒకటే కారణం. ఈజీగా త్రీ ఫైవ్ త్రీ థౌజండ్ అలా వెళ్ళేటటువంటి ప్రైజింగ్లో ఉన్నటువంటి శారీస్ original khadi georgette అండి. ప్యూర్ ఖడీ జార్జెట్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. అండ్ ఇందులోనే ఆనంద్ గ్రీన్ అండి. ఆనంద్ గ్రీన్ ఇది కూడా మీకు మిస్టేక్స్ ఉన్నాయా లేదా అనేది చూపిస్తాను. ఇది కూడా అన్ఫినిష్డ్ అండి శారీ. అండ్ బూటీ స్టైల్ అయితే ఇచ్చేసారు శారీ అంతా కూడాను, ఆల్ ఓవర్ అంతా కూడా. ఎవ్రీ శారీ అయితే ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. జస్ట్ అన్ఫినిష్డ్ మాత్రమేనండి, మీరు ఫినిషింగ్ చేయించుకోవాలి. ఆల్మోస్ట్ మిస్టేక్స్ లేవనుకుంటా ఖడీ జార్జెట్లో. ఫోర్టీన్ డబల్ నైన్ అండి. బ్లౌజ్ వచ్చిందండి, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ప్యూర్ కడీ జార్జెట్ని ట్రస్ట్ మీ, నార్మల్ క్వాలిటీ కాదండి, original khadi georgette. నాకు మంచి కలెక్షన్లు అయితే వచ్చేసాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ శారీస్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది ఒక రకమైన పింక్ కలర్ అనమాట. ఆనియన్లోనే ఒక ద్రవ డార్క్ షేడు, షేడ్ కూడా చాలా బాగుందండి. సో చాలా ట్రై చేస్తే కానీ ఈ పార్సిల్ అనేది కొంచెం ట్వంటీ ఫైవ్ శారీస్ ఉన్నటువంటి క్వాంటిటీ ఉన్నటువంటి శారీ కలెక్షను మన దాకా రావడం ఎంత అతి కష్టమైందంటే అతి కష్టమైందండి. నో డ్యామేజ్ అండి, బట్ అన్ఫినిష్డ్ అయితే వచ్చింది. ఫోర్టీన్ డబల్ నైన్ అండి ప్రైజింగ్ వచ్చేప్పటికి fourteen double nine. Pure Banarasi khadi georgette అండి, ఒరిజినల్ బనారస్ జార్జెట్ అండి. సో అంతా కూడా జరీనే వస్తుంది మీకు, శారీ అంతా కూడా జరీనే వస్తుంది. ఇది పళ్ళు పాట అండి. ఇది కొంచెం నలిగిందండి, మీరు కొంచెం ఐరన్ చేయించుకోవాలండి, తప్పదు. నార్మల్గా ఫినిషింగ్ ఉంటే ఇవి ఎలాగ నిలబెట్టి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు మిస్టేక్స్లోనే అమ్మచ్చు. అలాంటిది మిస్టేక్స్ లేదు, అన్ఫినిష్డ్ రాబట్టే మనకి ఫోర్టీన్ డబల్ నైన్కి వస్తున్నాయి. నో డ్యామేజ్ అండి. Fourteen double nine pure Banaras khadi georgette అండి, ఫోర్టీన్ డబల్ నైన్ అనమాట. ఇందులో ఇంకేమైనా ఉన్నాయేమో. రెడ్ ఏదో ఉండాలి, మిర్చి రెడ్, అది రెడ్, అదే అదే రెడ్డే. అండ్ ఇంకొక బ్రైడల్ శారీ అండి, మీనా ప్యూర్ బెనారస్కి మీనా వీవింగ్. ట్రస్ట్ మీ, శారీ తీసుకున్నారంటే ఎక్కడ తీసుకున్నారని అడుగుతారు, అంత బాగున్నాయి అనమాట. చూడండి పొజిషన్ వచ్చిందండి, కడీ జార్జెట్ మీద పొజిషన్ ప్రింట్. ఇక చూడక్కర్లేదు దీని ప్రైస్ కానీ శారీ కానీ ఏం లేదు.
ఇదిగోండి, దీనికి డ్యామేజ్ ఉందండి. ఇదిగో డ్యామేజ్, ఇది డ్యామేజ్ పట్టుకో. అది కూడా మీకు సైడ్కి వెళ్ళిపోతుందండి, నడుం దగ్గరికి అట్లా వెళ్ళిపోతుంది మోస్ట్లీ. సో అదే మిస్టేక్ అండి, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. మీనా వీవింగ్ వచ్చిందండి. సో బ్లౌజు మీనా వీవింగ్ కూడా వచ్చింది, పొజిషన్ ప్రింట్ వచ్చింది, మీనా వీవింగ్ వచ్చింది. ఫోర్టీన్ డబల్ నైన్ అండి. మిస్టేక్ ఉంది కదా అంటే ఎస్ అండి, మిస్టేక్ ఉంది. అండ్ అన్ని శారీస్కి మిస్టేక్ శారీస్లో వచ్చినాయే, కానీ మనం ప్రైస్ అనేది వర్త్లో పెట్టాము. ఫోర్టీన్ డబల్ నైన్, మంచి మిర్చి red colour with Meena weaving అండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ జరీ ఉంది, మీనా వీవింగ్ అయితే వస్తుంది. శారీ ప్యూర్ జార్జెట్, ట్రాన్స్పరెంట్గా కూడా ఉండదు. ఓకేనా? ఇప్పటి వరకు మీరు చూసి వచ్చేటప్పటికి బెనారస్ జార్జెట్స్ అండి. సో మనం థర్టీ కేకి అతి దగ్గరలో ఉన్నామండి. తొందరగా థర్టీ కే అయితే థర్టీ కేకి ఇచ్చేటటువంటి పట్టు శారీ అండి. మన తరపున ఇచ్చేటటువంటి గివ్ అవే శారీ అనమాట. పట్టు శారీ థర్టీ కే స్పెషల్ కింద ఇద్దాము. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబర్ నోటిఫికేషన్ చక్కగా మీకు వచ్చినప్పుడే బుకింగ్ అనేది చేసుకుందరు. అండ్ నెక్స్ట్ అండి, సేమ్ ప్యాటర్న్లో ఇంకొక శారీ పింక్. ఇప్పుడు ఫస్ట్ పర్పుల్ చూపిస్తానండి వేరే ప్యాటర్న్లో. ఇది కూడా ఖడీ జార్జెట్టే. ఏమన్నా ఉందా? పర్పుల్ కలర్ అండి, వైలెట్ కలర్, మ్యాంగో బుటీస్ అయితే ఇచ్చారు శారీకి. అన్ఫినిష్డేనండి, ఫినిష్డ్ కాదండి, అన్ఫినిష్డ్ శారీ అయితే మాత్రం. అసలు ఎంత బాగుందో శారీ. ఏంటంటే విషయం మీకు ఇక్కడ ఆ నలిగినట్టు ఉన్నాయండి శారీస్, అంతకు మించి ఏమీ లేవు, నలిగి ఉన్నాయి. ఒక రవ్వ ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. క్లాత్ అయితే మాత్రం ఒరిజినల్ క్వాలిటీనే వస్తుంది, ఇమిటేషన్ కూడా కాదండి. ఇవేమి రెప్లికాస్ కావు, ప్యూర్ క్వాలిటీనే వస్తుంది, రెప్లికా అంతకంటే కానే కాదు. ఓకేనా? పింక్ కలర్ అండి, సేమ్ ఇందాక మీరు ఏ బూటీస్లో చూసారు కదండి, అదే ప్యాటర్న్లో పింక్ కలర్. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. స్క్రీన్ షాట్ మీరు శారీకి ఈ వజాన తీసుకుని పెట్టేసేయండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒరిజినల్ బనారస్ కడీ జార్జెట్, ప్యూర్ అంటే ఇక మరి ప్యూరే అండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రైస్ తక్కువ ఇస్తుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా మాట్లాడతారు. సరే వేరే వాళ్ళు ఎలా మాట్లాడినా అది వదిలేద్దామండి. బట్ కస్టమర్స్ కూడా కొంతమంది మీరు ఈ ప్రైస్ పెట్టారు ప్యూరేనా అని అడుగుతారు. ఏమండి, కొనగలిగే వాళ్ళు ఎంత రేటు పెట్టైనా కొనుక్కుంటారు, కొనుక్కోలేని వాళ్ళ గురించి కూడా ఆలోచించి మనం రీజనబుల్గా ఇస్తే ఎదుటి వాళ్ళు తీసుకుంటారు, మాకు బిజినెస్ పెరుగుతుంది, మీకు బెస్ట్ ప్రైస్లో ఇచ్చామన్న ఆశ కూడా ఉంటుంది. సో నేను మిమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకునే కదండి ప్రైజింగ్ అనేది అనౌన్స్ చేసేది. దయచేసి అలా అడిగిన వాళ్ళకి మాత్రమే నా సమాధానం. అండ్ నెక్స్ట్ వన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ. మీకు తెలిసినదే కదండి, ఇవన్నీ ఎయిటీన్ డబల్ నైన్ పెట్టినటువంటి శారీస్ మీకు తెలుసు కదా. సో ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ అండి. అండ్ ఇది కూడా అన్ఫినిష్డ్ అయితే వచ్చింది శారీ, వాటర్ జరీ వచ్చిందండి, gold zari with water zari, unfinished అండి శారీ వచ్చేపటికి మనకి. అండ్ ఓవరాల్ వచ్చేటప్పటికి మంచి లైట్ గ్రీన్ కలర్ అండి శారీ.
అండ్ యాక్చువల్గా మనం ఈ చిన్న చిన్న మిస్టేక్స్లోనే ఎయిటీన్ డబల్ నైన్ పెట్టామండి. ఇది no mistake but unfinished. So price విన్నారు అంటే ఫాస్ట్గా తీసేసుకుంటారనమాట. అటువంటి ప్రైజింగ్లో అయితే మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. Only for the price of thirteen fifty అండి. పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ అండి, ఒరిజినల్ హ్యాండ్లూమ్ టిష్యూ. శారీ అయితే మాత్రం అదిరిపోయింది. ఇది ఆనియన్ కలర్ అండి. సో శారీ చూడండి ఎంత బాగుందో. ఆ షైనీ చూసారు కదా ఎలా తెలుస్తుందో మీకు, టిష్యూ ఫీల్ ఎంత బాగుంది అంటే అంత బాగుంది శారీ. ఇదంతా డిజైన్ అని అంటే ఏదైనా మిస్ప్రింట్ మరక అనుకున్నారు, అదంతా డిజైనే, చీరలో వచ్చినటువంటి డిజైనే, మొత్తం చీర అంతా వచ్చినటువంటి డిజైను. వాటర్ జరీ వస్తుంది, నార్మల్ జరీ వస్తుందండి. శారీ ఓవరాల్గా సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చిందండి. హ్యాండ్స్కి బార్డర్ అయితే ఇచ్చారు. ప్రైజింగ్ థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. జస్ట్ అన్ఫినిష్డ్ అంతేనండి, అన్ఫినిష్డ్. ముందు టిష్యూలు చూపించేసి క్రేప్స్ తర్వాత చెప్తే ఇక్కడ ఉంది tissue. So video time time ఉన్నంత లోపల ఏవైతే చూపించగలుగుతానో అవి చూపించేస్తానండి. ఇది వచ్చరికి ఆరెంజ్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్. వా ఏమన్నా ఉందా అండి శారీ, ఎంత బాగుంది అంటే అంత అద్భుతంగా ఉంది చీర. చీర కట్టుకుంటే మీరు ఎక్కడ తీసుకున్నాను అడగాల్సిందే. అన్ఫినిష్డ్ అనేది ఒకటే ఒక కారణం అండి. ఏదన్నా మైనస్ ఉంది అంటే అన్ఫినిష్డ్ మాత్రమే. శారీ అయితే చాలా బాగుంది. అన్ఫినిష్డ్ అంటే కూడా ఏమీ కాదండి, పోగులు అనేవి ఎక్సెస్ వచ్చేస్తాయి కదా, అవి మీరు మిషన్ దగ్గర తీసుకెళ్ళి నీట్గా కట్ చేయించేసి జస్ట్ సన్నగా కుట్టేయించుకుంటే సరిపోతుంది. అంతకుమించి దీనికి మనం ఏమి స్పెషల్గా చేయాల్సినంత అవసరం ఏమి ఉండదు. మ్యాక్సిమం అలా చాలు. లేదంటే రెడీమేడ్ అమ్ముతున్నారా అమ్ముతున్నారండి. సో అది తెచ్చిప్పించుకుని మనం వేసుకున్నా సరిపోతుంది. సో ఇది మెరూన్ కలర్ అండి, బ్యూటిఫుల్ మెరూన్ కలర్. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మిస్టేక్స్గా అన్ఫినిష్డ్ అనేది ఓకే పర్వాలేదు అనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్రైస్ వర్త్ అనుకుంటే అసలు వేస్ట్ చేయకండి టైం కూడా, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి ఈ శారీస్ అయితే కష్టం కదా. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. నాకు తెలుసున్నంత వరకు ఇప్పుడు టిష్యూస్ కడీ జార్జెట్సే చూపించగలుగుతానండి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఎయిట్ మినిట్స్ అయిపోయింది కదా, ఎక్కువసేపు అయితే మళ్ళీ మీకు ఇబ్బంది ఉండదు. ఇది వచ్చేసరికి మంచి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్లోనే కలనేత షేడ్, రామా బ్లూ కలర్లో కలనేత షేడ్. శారీ కట్టుకున్నారంటే ఎక్కడ తీసుకున్నారని అడుగుతారండి, అంత అద్భుతంగా ఉంది చీర. బ్లౌజ్ ఉంది, నో మిస్టేక్ అండి, beautiful sari, no mistake. So only for the price of thirteen fifty అండి. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నాకు మ్యాక్సిమం టైం ఉన్నంత వరకు నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేటికి ప్యూర్ హ్యాండ్లూమ్ క్రేప్ అండి, మీనా వీవింగ్ వచ్చింది. పళ్ళు అంతా కూడా చూడండి ఎంత హెవీగా ఇచ్చారో పళ్ళు పాటు. సో మీనా వీవింగ్ అయితే ఇచ్చారండి. మ్యాంగో బుట్టీస్ ఇటు చీర ఇటు సైడ్ చూపిద్దాం. సో ఇది కింద సైడ్ బార్డర్ అండి. శారీ ఓవరాల్గా చూడండి ఎంత బాగుందో.
ఇది కూడా అన్ఫినిష్డ్ అండి. అన్ఫినిష్డ్ అని ఒకే ఒక కారణం అండి, అంతకు మించి శారీలో ఎటువంటి రిమార్క్ కూడా లేదు. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై రూపాయలకి ఇంత అద్భుతమైన చీర వస్తుంది మీకు. జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ అండి. ఇది లైవ్లో చూపిద్దాం అనుకున్నాను, కానీ చాలామంది అడిగున్నారు లైవ్లో ఏంటి అని. క్రేప్స్ జార్జెట్స్ అని పెడితే లైవ్ వద్దండి, దయచేసి వీడియోనే పెట్టండి అన్నారు. సో మీకోసం అయితే వీడియో పెట్టేస్తున్నాను. ఇది కూడా ప్యూర్ క్రేపేనండి, bottle green colour with position అండి. పొజిషన్ ప్రింట్ కింద వచ్చేటప్పటికి మీకు ఎలిఫెంట్స్ డిజైన్ అయితే వచ్చిందండి, గజరాజులు వచ్చాయి. అండ్ మధ్యలో అంతా కూడా పికాక్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. మంచి బాటిల్ గ్రీన్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎల్లో కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే శారీ ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. ఇది వచ్చినప్పటికి ఏంటంటే శారీ మీకు ఒక ఫైవ్ ఫీట్ ఉన్న వాళ్ళే తీసుకోండి, కొంచెం లెంత్ అనేది తగ్గినట్టు ఉంది. జస్ట్ ఫైవ్ నుంచి ఫైవ్ టూ ఉన్న వాళ్ళే తీసుకోండి. పన్నెండు వందలు మాత్రమే, పన్నెండు వందలు మాత్రమేనండి, మిస్టేక్ లేదు. జస్ట్ నార్మల్ శారీకి దీనికి ఒక టూ ఇంచెస్ తగ్గింది, అది కూడా మీకు ఇబ్బంది ఉండకూడదు కాబట్టి. సో నేనైతే పెట్టేస్తున్నటువంటి ప్రైస్ పన్నెండు వందలు అండి, గ్రీన్ కలర్. నెక్స్ట్ వన్ అండి, రామా బ్లూ కలర్. పప్ప శారీ తాకితే తెలిసిపోతుందండి ఎంత అద్భుతంగా ఉందనేది. చినాన్ జార్జెట్ అండి, ఒరిజినల్ చినాన్ జార్జెట్. లెంత్ సరిపోయింది, ఆల్ ఓవర్ డిజైన్స్ అనమాట, కద్వా డిజైన్ ఆల్ ఓవర్. రోలింగ్ గట్రా కూడా అవసరం లేదు ఈ శారీకి, డైరెక్ట్గా వేర్ చేసే ఇచ్చండి, రోలింగ్ వద్దు, సరిపోతుంది. పొడుగు గట్రా అంతా సరిపోతుందండి. అన్ఫినిష్డ్ అని ఒకటే మాట, రోలింగ్ అంతా సరిపోతుంది చక్కగా, పొడుగు గట్రా అన్నీ సరిపోతాయి, మీకు రోలింగ్ కూడా అవసరం ఉండదు. పదమూడు వందల యాభై రూపాయలు. సో వీడియో అయితే ఈ శారీస్తో క్లోజ్ అయితే చేసేస్తున్నానండి. నెక్స్ట్ వీడియో చూద్దాము, వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇదిగోండి ఎల్లో కలర్ శారీతో అంటే ఎండింగ్ అయితే చేసేద్దాము. ఇది కూడా చినాన్ జార్జెట్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్, మన ప్యూర్ చినాన్ జార్జెట్ అండి. అబ్బా ఏమన్నా ఉందో ఎల్లో కలర్. దీనికి కూడా ఆల్మోస్ట్ రోలింగ్ అవసరం ఉండదండి నాకు తెలిసినంత వరకు. బట్ ఒక్కసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఊరికే ఒకసారి చేయించుకోండి, డౌట్ లేకుండా ఉండడానికి. బట్ నాకు తెలిసినంత వరకు దీనికి కూడా రోలింగ్ అవసరం ఉండదండి. దీనికైనా పర్పుల్ బ్లౌజ్తో కానీ, ఈ కలర్ ఇది ఉంది కదా, ఈ కలర్ బ్లౌజ్తో కానీ పేర్ చేసుకుంటే శారీ బాగుంటుంది. అండ్ శారీ ఓవరాల్ లుక్ చూపిస్తా చూడండి, అలా పొడుగ్గు మడితే శారీ ఎంత బాగుంది తెలుసా అండి. శారీ సూపర్గా ఉంది అసలు. శారీ అయితే మాత్రం అవుట్ఫిట్, ఇది బ్లౌజ్ కనుక వేస్తే ఈ శారీ మీద అద్దరిపోతుంది అసలు. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. థర్టీన్ ఫిఫ్టీ. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.